100 తలకాయలను పుట్టినే లేడు. ఎవరు పుట్టించినారని ఎతికితే ఈడు పుట్టించినాడు. శతకంఠ రామాయణం రాసినోడు. ఇంకా సహస్రకంఠ రామాయణం రాసినాడు. వారి పక్కన సున్నా పెడదాం, 1000 తలకాయలు, 1000 చేతులు, 1000 కన్నులు. ఈ రకంగా కల్పించి రాసేటువంటి వాడు ఎవడంటే భావకవి, భావ సృష్టి చేసేవాడు. వీడు పుంకాను పుంకములుగా అపోహాల్లో ఊరేగుతా అంటాడు. అన్ని అపోహలే, సరైనటువంటిది ఉండదు. ఇదిగో ఈడు చెప్పినాడు, భగవానుడు పుట్టనే లేదని దీక్షితులు అన్నాడు. పుట్టినాడంటే అది కవీశ్వరుడు పుట్టించిన భగవానుడే గాని భగవానుడు పుట్టినటువంటి వాడు కాదు. అందువల్ల కవీశ్వరుడు పుట్టించిన ఇల్లు లోకాలను కూడా పుట్టించినారు. ఈ కవీశ్వరులే మనకు లోకాలను పుట్టించినారు. ఆయన విష్ణువుని ఆరాధిస్తే వైకుంఠం వస్తుంది, శివుణ్ణి ఆరాధిస్తే కైలాసం వస్తుంది, కానీ బ్రహ్మదేవుని ఆరాధిస్తే సత్యలోకం వస్తుంది. యజ్ఞయాగాదులు చేసి కర్మకాండను పూర్తి చేస్తే, 100 యజ్ఞాలు చేస్తే స్వర్గం వస్తుంది. అక్కడ రంభాది అప్సరస స్త్రీలంతా ఉంటారు, సుధ తాగొచ్చు, ఆ రతి క్రీడలు చేయొచ్చు. ఇది ఇంత మాత్రం చెప్పిన దానికి ఎగబడినారు. ఈ లోకంలో సాలేదని, ఈ మోకాల నొప్పులు, నడుముల నొప్పులు, ఒళ్ళు నొప్పులకు తట్టుకోలేక స్వర్గంలోనన్నా బాగా సుఖపడదామని చెప్పి ఈ ఇక్కడ ఉండే ధనధాన్యం అంతా బ్రాహ్మణులకు దారపోసి ఎదురు చూసినారు. అది అబద్ధమని చెప్పే ధైర్యం ఒకరికి లేదు. వాడు చూసి చెప్పలే, అది ఎవరికి చూపీనులే ఇంతవరకు. కానీ అది సత్యమనే భ్రమను కల్పించిన దానివల్ల దాన్ని తీసేసేది మహా కష్టం. అందుకే ఈయనకి ఇహమూత్రార్థ ఫలభోగ విరాగం కావాల్సి వచ్చింది. ఇహములో ఇంత ప్రత్యక్షంగా ఉండేటివి నీకు ఇంత దుఃఖభూయిష్టంగా ఉండి వదిలిపెడితే, పరములో ఇట్లాంటివి ఇంకోటి ఉన్నాయంటే నువ్వు ఎందుకు ఆశపడుతున్నావు? అందుకు ఆమూత్రకములైనటువంటి స్వర్గాది లోకముల మీద ఉండేటువంటి భ్రమను కూడా తీసేసుకున్నాడు. అది ఎందుకు తీసేయాలి? శాస్త్రములో ఉండాదని చెప్పినారు. మరి అదే ఇంకొక శాస్త్రం కావాల్సి వచ్చింది దాన్ని తీసేసేదానికి. అప్పుడు ఆయన గీతలో ఉపమానం తీసుకున్నాడు. ఆ బ్రహ్మ భువన్నాలోక పునరావృత్తిన అర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ నవిద్యతే. అయా బ్రహ్మేంద్రాది లోకములకు పొయ్యి అంత పుణ్యం చేస్తే అక్కడ పోవచ్చు, పుణ్యం క్షీణించగానే మళ్ళా మర్త్యలోకానికి రావాలి. మాముపేత్యతు కౌంతేయ, నా సిద్ధాంతమును నన్ను నమ్మినటువంటి వానికి పునర్జన్మ నవిద్యతే, వానికి పునర్జన్మ లేనే లేదు అనేటువంటి యొక్క దృఢమైన మాట చెప్పి ఆ స్వర్గాది లోకములు ఉండాయనే భ్రమ శిష్యుల్లో ఇరుక్కొని ఉంటే ఈ అస్త్రం వేసి దాన్ని తీసేసి పక్కకి, ఇంకా ఆ లోకాలొద్దు ఈ లోకాలొద్దు అనేటువంటి యొక్క జ్ఞానమును కలిగించాలి. అందుకే ఈయనకు ఈ సాధన చతుష్టయ సంపత్తి కలిగిన వానికి ఇహ అమూత్రార్థ ఫలభోగ విరాగము కలిగింది. ఇహమూత్రార్థ ఫలభోగ విరాగం కలుగుతాని ఈయనకి కోపతాప దురహంకారాలు, శాపానుగ్రహ సమర్థత వచ్చిందని ప్రతి ఒక్కరిని శాపం పెడతా అనేది ప్రతి ఒక్కరిని బెదిరిస్తాడు.
విద్య ఎంతైనా ఉండొచ్చు కానీ గర్వం ఉండరాదు. గర్వం ఉంటే విద్యను నాశనం చేస్తాది, నీకు శాంతిని లేకుండా సుఖమును లేకుండా చేస్తాది. అందుకే మనం గురువును ప్రార్థించేటప్పుడు గురువు దగ్గర కొన్ని మంచి లక్షణాలు శిష్యుడు పలికినాడు. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలం అచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. గురుడు ఏ పదవిని పొందినాడో శిష్యుడు చక్కగా చెప్పుకుంటున్నాడు దీంట్లో. ఇది గురువు చెప్పుకునే శ్లోకం కాదు, శిష్యుడు గురువులో ఉండే లక్షణాలకు వర్ణించి చెప్పుకున్నటువంటి శ్లోకం ఇది. ఇది చాలా స్థితి పొందాలంటే బ్రతికినన్నాళ్ళు ఈ స్థితిలో ఉండాలి, తర్వాత భ్రాంతిరహిత స్థితిలో విదేహ కైవల్యం పొందాలి. అంతే తప్ప నువ్వు బతికినప్పుడు సుఖమును కోల్పోయి సచ్చినాక మోక్షమును పొందుతానని అశాంతితో జీవించడం ధర్మం కాదు. అందుకే గురుస్వరూపాన్ని మొట్టమొదట మన పెద్దలు ముందర పెట్టినారు. బ్రహ్మానందం, గురువు గారు పొందే ఆనందాన్ని శిష్యుడు బ్రహ్మానందం అని వర్ణించినాడు. మన ఆనందం ఎట్లుంది? లోకములో విషయానందం అంది. విషయములు ఏదన్నా అనుకున్నది లభిస్తే రొంచేపు ఆనందం, అనుకున్నది భోంచేస్తే రొంచేపు ఆనందం, అనుకున్న వ్యక్తిని కలిస్తే కొంచెం సేపు ఆనందం. కానీ నిజముగా శాశ్వతముగా లేదు ఈ ఆనందం. నడి గురువు దగ్గర ఎట్లా బ్రహ్మానందం ఉన్నది? పెద్ద ఆనందం అని ఎందుకన్నారు అంటే, ఏ పెద్ద వస్తువునైతే ఆయన దర్శించి దాన్ని జీవనాధారంగా పెట్టుకున్నాడో, అదే తన స్వరూపమై ఉండాడో, అటువంటి స్వరూప స్థితిని పొందినాడు. కాబట్టి గురువుకు మనము బ్రహ్మానందము. నేను పొందే ఈ విషయానందములన్నిటికంటే కూడా బ్రహ్మానందము చాలా గొప్పది. ఈ విషయానందము అంతస్తులు అంతస్తులుగా ఉంది. సామాన్యంగా ఇంట్లో అధికారం లేనటువంటి వాళ్ళు పొందే ఆనందము చాలా తక్కువ. ఏ పని చేస్తే యజమాని అరుస్తాడేమో అనేటువంటిది ఉంటుంది. అంటే ఈ ఇంటి వాళ్ళందరికంటే యజమాని ఎక్కువ ఆనందం పొందుతాడు, అంటే ఎక్కువ అధికారం ఉంటుంది. ఈయనకి ఎవరన్నా గ్రామాధికారో రెడ్డో కర్ణమో వచ్చేసి అంటే ఈయనకు భయం, అంటే ఈయన ఆనందం ఆయన ఆనందం కిందికంటే కిందికి పడిపోతుంది. ఆయనకు పెయ్యి అధికారి వస్తే ఆయన ఆనందం పడిపోతుంది, ఆయనకు మినిస్టర్ వస్తే ఆయన ఆనందం పడిపోతుంది, రాష్ట్రపతి వస్తే ఈ మినిస్టర్ ఆనందం పడిపోతుంది. ఇప్పుడు రాష్ట్రపతి ఆనందానికి అవధులు ఉండవు, అది వాడి ఇచ్చ ఎట్లా వస్తే అట్లా ఉంటాడు. అట్లనే ఈ విషయానందం ఉందే మనకు స్తోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వ గ్రాణములతో పొందేటువంటి ఆనందములు క్షణభంగురములు. కాబట్టి ఈ విషయానందములన్నిటికంటే గురుడు అధిష్టాన చేతన స్వరూపుడై సాక్షి స్వరూపుడై ఉండాడు. కాబట్టి ఆయన ఆనందం బ్రహ్మానందం అన్నారు.
మరి ఆయన సుఖం కూడా పరమ సుఖం అన్నారు. సుఖం ఎట్లా ఉంటుందంటే పరమ సుఖం అన్నారు. పరం అంటే ఎక్కడో పరలోకానికి పోయేటువంటి సుఖం కాదు, ఈ ఇహమును మర్చిపోయినటువంటి సుఖము. ఇప్పుడు మనము నిద్ర అవస్థలోకి పోయినామనుకోండి, అక్కడ ఏ భోగభాగ్యాలు లేవు, ఏ అన్నపానాలు లేవు, ఏ భార్య బిడ్డలు లేరు, ఏ ఇల్లు వాకిలి లేదు. ఎక్కడ? నిద్రలో. మరి ఈ భోగభాగ్యాలు, రాజత్వము, చక్రవర్తితనం ఉన్నా కూడా ఇక్కడ ఆ సుఖం ఉందా? నిద్రలో ఉండే సుఖం ఇక్కడ ఉందా? లేదు. ఎక్కడ ఉంది సుఖము? ఏమీ లేని చోట సుఖం ఉంది. అది పొందినాడు గురువు. ఇహమును పూర్తి తీసేసిన, ప్రకృతి తీసేస్తేనే అంత సుఖం ఉంది. జ్ఞానముతో ఇది అబద్ధమని తీసేసుకుంటే ఇంకెంత సుఖం ఉంటది? సహజంగా ప్రకృతి నిద్రనిస్తుంది. ఆ నిద్రలో అన్ని మరుస్తాం, దొంగలేమో దొరలేమో మనకు కాబట్టదు, హాయిగా ఉండిపోతాం. అంత పరమ సుఖము ప్రకృతి రూపంలో ఒడిలో పండుకున్నప్పుడు అంత ఉంటే, మరి సద్గురు ఒడిలో పండుకొని ఇదంతా అబద్ధమని బ్రతికి ఉన్నంగానే జ్ఞానానికి తెలిస్తే వాని సుఖం కొలతలు పెట్టేకైతుందా? రాష్ట్రపతి చక్ర దేవేంద్రాది పదవులే వానికి క్షణభంగురము, ఒక దీంతో సమానము, ఈసంతో సమానం. ఇంక ఈ రాజుల యొక్క కథ చెబుతావా అంటాడు గురుగీతలో. ఆ గురుడు పొందినటువంటి సుఖం. కాబట్టి ఆయన ఇహమును ఎక్కడైతే వర్జ్యం చేసుకుంటాడో అక్కడ ఆయన పొందే సుఖము పరమ సుఖం. అందుకే ఆయన కేవల జ్ఞానమూర్తి, మనం సామాన్య జ్ఞానమూర్తులం. ఏదన్నా కొంత ఉత్సాహమైంది వచ్చిందంటే ఆనందం అయిపోతాం. ఏదన్నా కొంచెం కించిత్ వచ్చి చెవిలో పడితేనే నీరసించిపోతాము, గాలి పీకేసిన టూపు మాదిరి అయిపోతాం. ఇది మన స్వభావం. కానీ గురుడు దూషణ భూషణ తిరస్కారాలను దాటి అవతల ఉన్నాడు. ఆయన కేవల జ్ఞానం, సహజ జ్ఞానము. ఇది పరమహంస నడక. కాకి నడకకు పరమహంస నడకకు ఎప్పుడు తేడా ఉంటది. హంసను చూసి కాకి ఎక్కిరిచిందంట, ఏడిది నీ ముఖం తెల్లవి నిదానంగా ఇట్లా పోతావు, ఏం పోవడం అది, ఆ నడక ఎన్నడు సాగుతుంది, నేనుండా అసలు టక్కన వాడు కూర్చుంటా, ఇక్కడ కూర్చుంటానని చెప్పాను. నువ్వు నాతో జయించేకి వీలు పడదు, నువ్వు నేనే గొప్పదాన్ని అన్నది ఇది. అది కాకి. అంటే ఆ హంస అన్నిందంట, ఎందుకు లే పందెం మన నాకు నీకు, నువ్వే గొప్పదాని కానీ. లేదు లేదు, గెలుపోటు తెలియ వరకు వదిలేదు, మన ఇద్దరం పందెం పెట్టుకోవాలన్న. సరే నీ ఇష్టం అన్నాడు. అని తర్వాత రెండు లేచినాయి. ఇది పోయి ఆ మాని మీద కూర్చొని ఇంకా ఆడబడిండావా రా అనేదంట. ఆ గుంటి మీద కూర్చొని ఆడబడిండావా రా అంటుంది. మెత్తిగా సముద్రం మీదికి పోయినాయి రెండు. ఇంక దీనికి కూర్చునేకి లేదు చోటు, చాలా సేపు ఎగరలేదు. అది సముద్రాన్నైనా దాటిపోతుంది హంస, దానికి నొప్పి నొయ్యి ఉండదు.
ఈయన ఒక పర్లాంగి పోయి పడిపోయి ఇంకా కావు కావు అంటుందంట. నేను ఓడిపోయినా నన్ను రక్షించి చచ్చిపోతాను నేను అంటుంది. అంటే అప్పుడు నేను చెప్తే ఇంటి వినవు, చెప్తే వినకుండా ఇట్లా చేష్టలు చేస్తావని చెప్పానని అప్పుడు పట్టుకొని వచ్చి గడ్డ మీద వేసింది. ఇంకెప్పుడే గాని పరమహంసలతో పందెం పెట్టుకోవద్దు. అట్లా మనము గురువు గారి దగ్గర ఉండేటువంటి సామాన్య జ్ఞానము ఎట్లా ఉంటుందంటే పరమహంస వలె ఉంటుంది. దానికి అలుపు సొలుపు బాధలు సుఖ దుఃఖాలు ఏవి అంటావు, ద్వంద్వాతీత స్థితిలో ఉంటాడు, ద్వంద్వముల దాటి. మరి సామాన్య మానవుడు ద్వంద్వాలకు లోబడి సుఖం వస్తే పొంగిపోవడం, దుఃఖం వస్తే కుంగిపోవడం ఉంటాడు. ఇది జ్ఞానికి లక్షణం కాదు. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా సరిపడు సరిపడదనకను వారు మీ వారు మా వారు వీరంచు సారిక వీధిలో పోరాడేవారి వలదని అనడు, చెవి ఎగ్గి కావాలనని అనడు. సరిపడు సరిపడదనకను సరిగా వర్తింపుచుండు. అన్ని తన స్వరూపమే. దీనికి స్వగత భేదాలు అనంతం దీని అందున. కాబట్టి ఆ స్వరూపాన్ని చెప్పేటువంటి విషయంలో గురుడు పరమసుఖమును పొందినాడు, కేవలం జ్ఞానమూర్తి అయినాడు, ద్వంద్వాలకు అతీతుడైనాడు, గగన సదృశుడైనాడు. ఆకాశంలో సర్వ ప్రపంచం వచ్చిపోతాన్ని తనకి ఏది అంటకుండా ఎట్లా ఉన్నదో ఆ రకంగా సమస్త విషయాలు వచ్చిపోతాన్ని అంటకుండా ఉండేటువంటి స్థితి ఉంది. అందుకే బ్రహ్మ విద్య తెలుసుకున్న వాని సంగతి విపత్కాలంలో తెలుస్తుందండి. ఒక కోటీశ్వరుడు, ఆయనకు ఒక కుమారుడు, ఒకే ఒక కుమారుడు, మంచి విద్యావంతుడు, బుద్ధిమంతుడు, తండ్రి కంటే కూడా గొప్ప వ్యాపారం చేసేటువంటి దక్షత కలిగినటువంటి వాడు. ఈయన గురుధ్యానంలో గురుధర్మం తెలుసుకున్నటువంటి వాడు తండ్రి. వందలాది మంది వాళ్ళ కింద సేవ చేసేటువంటి సేవకులు ఉండారు. ఒకతూరి విదేశాలకు పోయి స్టీమర్లో ఆయన సరుకు తీసుకొని వస్తా అన్నాడట. మెసేజ్ వచ్చింది, పెద్ద తుఫాన్ లేచి హిందూ మహాసముద్రంలో ఇండియా పడవ మునిగిపోయింది. స్వామి స్వామి, మన అబ్బాయి సరుకు తీసుకొని వస్తా అంటే స్టీమర్ మునిగిపోయిందంట అని చెప్పినాడు వచ్చి వాళ్ళ తండ్రికి. ఆయన అట్లా కళ్ళు మూసుకొని అంతా గురుదయ్య అన్నాడట. ఇంకేం ముఖ కవిలికల్లో మార్పు లేదు, దుఃఖఛాయలు గాని తాపత్రయములు గాని ఏమి కనిపించలే. మరి ఒక గంట పోయిన తర్వాత, అయ్యా ఆ సమాచారం తప్పు సమాచారం అంట, మన స్టీమర్ మంచిగా ఉంది, అబ్బాయి వస్తానని చెప్పి ఇప్పుడే వైర్లెస్ లో మాట్లాడినాడని చెప్పాడు. అంటానే మళ్ళీ కళ్ళు మూసుకొని అంతా గురుకరుణ అని చెప్పాడు. వీళ్ళకు సందేహం వచ్చింది, పోయినాడనే గురుకరుణ అంటాడు, ఉన్నాడనే గురుకరుణ అంటాడు, ఏం గురుకరుణ ఇది అని చెప్పి వీళ్ళు అడిగినారు. ఏమయ్యా అప్పుడు అబ్బాయి పోయినాడంటే కూడా కళ్ళు మూసుకొని రోజు గురుకరుణ అంటారు, ఇప్పుడు ఉన్నాడంటే కూడా గురుకరుణ అంటారు, ఏమిది అన్నారు. నాయన సృష్టి గురు ఆధీనంలో ఉంది, అది ఎటనన్నా జరిగింది. నా మనసు గురుసేవ చేస్తాందే లేదా, పిల్లవాడు పోయినాడన్నప్పుడు నా మనసు ఏమన్నా బాధపడుతుందా లేకపోతే గురుధర్మంలో నిర్మలంగా ఉందా అని నేను తొంగి చూస్తే లోపలికి కరెక్ట్ గా ఉండే, సరే నా మనసు కరెక్ట్ గా ఉంది కాబట్టి ఇదంతా గురుకరుణ అని చెప్పి అన్నాను. ఇప్పుడు బాగున్నాడని చెప్పి అంటే మళ్ళీ ఇదేమైనా తొందరపడుతుందేమో, ఎగిరెగిరి గంతులు వేస్తుంది కదా బతికొచ్చినాడంటే, మళ్ళా చూస్తే తొంగి చూస్తే లోపలికి చూస్తే కరెక్ట్ గానే ఉంది గురుధర్మంలో కాబట్టి నేను అట్లా అన్నాను. ఓహో అట్లా నా స్వామి అన్నాడు. మరి కష్ట సుఖాలు ఎందుకు వస్తాయి జ్ఞానికంటే అవి మనకు గీటురాలు లాంటివి. అట్లాంటప్పుడు తట్టుకున్నటువంటి వాడే నిజమైనటువంటి జ్ఞాని, నిజమైనటువంటి పూర్ణస్థితి పొందినటువంటి వాడు. లేకపోతే గిన ఇంక లేని తపనలు లేని తాపత్రయాలన్నీ వస్తాయి. విద్యను పెంచొచ్చు కానీ అనుభవాన్ని పెంచేది మహా కష్టం. ఇదంతా మాయ, పెళ్ళ మాయ, పిల్లల మాయ అని పెంచొచ్చు, దాన్ని బ్రహ్మాండంగా యుక్తి యుక్తులు చెప్పొచ్చు. మరి మన పెళ్ళాం చచ్చిపోయిందనే మాట ఇంటే ఉంటుంది, దాని కథ ఎట్లుంటుంది అనేది. అంతా మాయ అంటివి కదరా, మరి ఎందుకంత తాపత్రయపడతావని చెప్పినారు. అందుకే ఒక మహానుభావుడికి పెళ్ళాం చనిపోయింది. పెళ్ళాం చనిపోతేనే బ్రహ్మాండంగా ఏడ్చబట్టాడంటే వీళ్ళంతా వచ్చి ఏమిరా ఇంత వేదాంతివి, ఇట్లా ఏడ్చబడుతీవి నువ్వు, ఏమన్నా కానీ ఇంకా ఎవరైనా సచ్చేవాళ్ళే కదా అట్లా ఇట్లా అని చెప్పారని అన్నారు. కానీ ఈడేమి ఏడ్చేది ఏం మానుకోలే, తెల్లవారులు ఏడ్చి ఏడ్చినాడు. మరి ఒక మంచి మిత్రుడు వచ్చినాడు మన భీమయ్య అట్లా వాళ్ళు, పేరా నువ్వు ఏడుపులు ఏం సాధిస్తావు చెప్పు, సృష్టి ఆధీనముగా జరిగేదాన్ని నువ్వు ఏమన్నా సాధిస్తావా, జ్ఞానికి ఇది తగదప్ప అన్నాడు. నాకు తెలుసురా తగదని, నేను ఏడకపోతే వీళ్ళంతా ఇంత కఠినుడు, ఇన్నాళ్ళు కాపురం చేసిన చచ్చిపోయిన ఏడ్సలయ్యుడు అని ఊరికి మూతులు పొడుస్తారని ఏడుస్తాడగా నాకెందుకు వస్తుంది ఏడుపు అన్నాడు. అంటే వీడు ఏడిసి ఏడవని వాడు ఎట్లయినాడు అంటే అటువంటి సన్నివేశాలు వచ్చినప్పుడు ఆ స్థితి కుదరాలి. అదే కదా స్థితి కుదర సేవ చేయము. స్థితి కుదరకుండా ఊరికి బోధన చెప్పేటువంటి దాంట్లోనే కాదు. అందువల్ల నిర్మలమైనటువంటి స్థితి కలగాలంటే ఇది కావాలి. అందుకే గురువు దగ్గర మనం ఈ లక్షణాలన్నీ ఆయన చూస్తే ఆయన లక్షణాలు నాకు కనబడతాయి, ఆయన యొక్క మాటలు, ఆయన యొక్క నడక, ఆయన యొక్క చేష్టలు నాకు కనబడతాయని చెప్పారని అనుకునేటువంటిది రావాలి. వింటానే భ్రాంతిరహితమైనటువంటి నటన మాత్రము చేయకూడదు. జైమినికి చెప్పినాడు వేదవ్యాసుడు, నాయనా మాయని జయించినని అనుకోరాదు, అది ఏ టైంలో ఎప్పుడైనా కూడా ముంచుతుంది అంటే ఏం స్వామి అట్లా చెప్తారు, మీరు విని చెప్పిన బోధ వినింటే మాయ ఎక్కడ కనుసూపు నేలలో ఎక్కడ కాందలేదు స్వామి, మాయను జయించే మాట చెప్పొద్దు, దాన్ని నేను జయించి పారేసినాను అంటాడు. లేదురా, మాయ చాలా బలమైనటువంటిది, ఊరికి అట్లా తిప్పిందంటే అయిపోయింది నీ మనస్సు, మళ్ళా మామూలు అయిపోతుంది అంటే వీడు వినడు. గురువుతో జయించినని మాదిరి అన్నాడు. సరేలే జయించిన అనుకున్నా. సాయంకాలం అయింది.
సంధ్యావందనం చేసుకున్నారు, అనుష్ఠానం చేసుకున్నారు, భోజనం చేసుకుని ఎవరు గుడిసెలో వాళ్ళు పండుకున్నారు. పాపం అర్ధరాత్రి కల్లా మంచి అపురూపమైన లావణ్య కలిగినటువంటి స్త్రీ వచ్చింది. వానలో తడుచుకుంటా ఆ తడిసిన బట్టలు ఒళ్ళు కంటుకొని ఆ ఉద్రేకపూర్వకంగా కనబడుతుంది. అయ్యా అయ్యా వాకిలి తీయని చెప్పానండి. తీసినాడు. తీస్తానే ఏమని చూస్తానే వీడు వేదాంతం పోయింది, అన్నీ మర్చిపోయినాడు. ఆటికి అంత నిలదొక్కుని మా ఇవాళ కాడ వచ్చినా అంటే అయ్యా వాన వస్తాంది, చీకట్లో దారి కాని రాదు, తెల్లవారిపోతా నేను. సరే నువ్వు లోపల పండుకుని నేను బయట పండుకుంటాను అన్నాడు. ఆ లోపల పండుగ పెట్టిన ఈయన బయట పండుగ, ఈయనకు చలిగాలు తగులుతాంది, ఈయనకు నిద్ర పట్టి సావలే, చూడడమే సరిపోయిందంట. అక్కడ చూడడమే సరిపోయి ఇంక ఎట్టకేలకి ఏమైతే ఇంక అది కానీ నేను చెప్పి అనుకుని పోయినాడు. పోయి పట్టుకుంటానే గురువు గారు లేచి కూర్చున్నాడు. గురువు, ఏమిరా మాయను జయించేది చాలా సులభం అంటే, స్వామి మీరు చెప్పే మాటలప్పుడు అంత ఆనందం అయింది అంటే కానీ అనుభవంలో జయించడం మహా కష్టం. మాటల్లో జయించడం అందరికి వస్తుంది. మాటల్లో మాయను జయించడం, భ్రాంతిని జయించడం చాలా తేలిక. ప్రత్యక్షంగా జయించేది మహా కష్టం. కాబట్టి మాయను జయించడం మహా దుర్లభం. అందుకే ఎప్పుడు కూడా గురుస్మరణ మరవద్దు అన్నాను. మాయ దరికి రాకూడదు అన్నప్పుడు గురుస్మరణను మరవకుండా ఉండాలి. ఆ గురుస్మరణ మరవకుండా ఉండేటువంటి అధికారిని ఎన్నుకుంటారు. ఇక సంబంధం గురు శిష్య న్యాయ సంబంధం. గురు శిష్య న్యాయ సంబంధం ఎట్లా ఉంటదంటే ఇంకా దానికి సంబంధించినటువంటిది ఇంకొకటి లేదు. మన వాళ్ళు ఏదో భార్యాభర్తలతో అది ఇది ఉపమానాలు చెప్తారు, కానీ ఈ క్షణిక సుఖానికి సంబంధం ఉండేదానికి బ్రహ్మానంద సుఖానికి సంబంధం ఉండేదానికి సాటు పెడితే గురు శిష్య న్యాయం కుదరదన్నమాట. అందుకే గురు శిష్యుల యొక్క విషయంలో బహు జాగ్రత్తగా చెప్పినాడు కృష్ణదేశికులు. శిష్యుని లక్షణాన్ని బోధిస్తూ అయినా ఎంతో గొప్పదైనటువంటి ధర్మాలను తన ముందర కళ్ళకు కట్టినట్లుగా ఆ శిష్యుడు భావించే భావన ఎంత బాగా చెప్పుకున్నాడంటే అంత బాగా చెప్పుకున్నాడు. అందుకే ప్రవిమల చిత్తుడు శిష్యుడు సవినయముగా దేశికునకు శరణాగతుడై త్రివిధ ప్రసాదములను గొని భవనాశ స్థితులు లేని పద్ధతి వినినన్ తిరిగి రాని పద్ధతి గనినన్ భువిలో వాని సాటి బోల్పనెవ్వరు లేరు అవిరల భక్తి నీవు ఆ రీతి నుండేవు. నీవు కూడా ఆ రీతి ఉంటావు. భువిలో సాటి లేని వాడు ఎట్లయినాడో ప్రవిమల చిత్తుడై విశేషమైనటువంటి మాలిన్యము లేని భావం కలిగిన శిష్యుడు సద్గురువును ఆశ్రయించి మరి ఈయన అధికారానికి తగిన బోధ చేసే గురువులు ఈయనకి ఇప్పుడు ఏ బోధ చేయాలా? మనకు బ్రహ్మ విద్య మూడు రకాలుగా ఉంది.
అక్షి విద్య ఒకటి, దహర విద్య ఒకటి, భూమ విద్య ఒకటి, ఈ మూడు విద్యలుగా మనకు బ్రహ్మ విద్య ఉంటుంది. అంటే మొట్టమొదట అక్షి విద్యను బోధిస్తాడు గురువు. ఈ అక్షి విద్య అంటే కన్నుల మీద ఎక్కువ ముద్రలను పెట్టి చూపిస్తారు. ఇదే కేచరి, భూచరి, మధ్యమ, శాంభవి, షణ్ముఖి ఇవన్నీ కూడా నేత్రమును బట్టి పరబ్రహ్మతత్వం ఎట్లుంది ఉండచూడురా అని చెప్పి సాధనలు పెట్టి చెప్పే విద్యలు అక్షి విద్య అంటారు. మరి గురువుగారు ఈడు అక్షి విద్య మీద భ్రాంతి ఉండాదని తెలుసుకున్నప్పుడు 2-3 సంవత్సరాలు ఈ అక్షి విద్యలోనే వాడిని గడిపిస్తాడు. ఆ తర్వాత దహర విద్య నేర్పిస్తాడు. అంటే సోహం భావం చెప్పి తారక విద్యను బోధిస్తాడు. ఆయన దీని సంచారం చెయ్యి, ఇదే పరమాత్మ సూత్రాత్మ, ఇదే సృష్టినంతా ఆధారంగా మోసుకుంటాండేటువంటి సూత్రము. ఈ సూత్రములో నీ మనస్సు అనుసంధానం అయిందంటే నీకు ఈ భ్రాంతులు ఏవి అంటవని చెప్పి దహర విద్యను చెప్పి ఆ దహర విద్యలో ఉండేటువంటి విద్యా విధానాన్ని బోధిస్తాడు. ఇక పూర్ణ విద్యకు వస్తే ఇది భూమ విద్య. ఈ భూమ విద్యకు గురు శిష్యులు ఇద్దరు కలిసి విచారం చేయాల్సిందే గాని సాధనలో చూపించేది కాదు. నువ్వు ఈ సాధన చేయరా పరిపూర్ణం కనబడుతుందని ఏ గురువు చెప్పలేడు, చేసిన కానరాదు. నువ్వు ఈ సాధన చేస్తే ఎరుక తెలియబడుతుందంటే అది ఏ సాధన చేసినా తెలియబడేది కాదు. ఈ పరిపూర్ణము ఎరుకను రెంటిని చెప్పాలంటే గురుడు బోధ రూపంలో చెప్పాల్సిందే గాని ఇంకొక రూపంలో చెప్పేది కాదు. అందుకే మనకు కృష్ణ ప్రభు ఇది సాధనలతో అందేది కాదు నాయన, ఏ సాధన నీకెందుకు, వీసానికి పనికిరాదు వినుమాయయ్య, నే సాధులచే విన్నది ఏ సాధన లేని బోధ నెరిగింతు బోకు, సాధనలందు మరిగితే రాకు, ఏ సాధనల జోలి నేనొల్లనని నీవు భాష చేసితివేని పరిపూర్ణ బోధ నేనెరిగింతు బోకు. తానేననగను నుండిన దానికి పేరేమి అంటే బయలు అని గురువు చెబితే అర్థమవుతుంది. తానేననుచును నేనని నేనెవ్వరు, నువ్వు లేని ఎరుకవు అంటే గురుడు చెప్తే మాటతో అర్థమవుతుంది కానీ సాధన చేస్తే అర్థమవుతుందా? నువ్వు ఏ సాధన చేయి నేను లేని ఎరుకని అర్థమవుతుందేమో, అది గురువు చెప్పితేనే అర్థమవుతుంది. మరి గురుమూర్తి చూపకున్నను పరిపూర్ణం పెట్లు తనకు ప్రత్యక్షమగును, గురుమూర్తి చూపి నేను ఈ పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమౌరా. చూస్తూనే ఎరుక పారిపోవును. ఎరుక పోయిన ఎనుక ఎవరా ప్రత్యక్షాన్ని ఎరిగి ఇట్టిది అట్టిదని చెరిగేవారు అటు మీద అంటాడు కృష్ణప్రభు. ఎట్ట చూపిస్తున్నాడు గురువు? గురుమూర్తి చూపకున్నను పరిపూర్ణం ఎట్లు తనకు ప్రత్యక్షమవుతుంది? ఏమి నాగమాక తినపడేదా వాడు ప్రత్యక్షం చేసుకుండేది? లేకపోతే చిత్కలలాగట్లా కనపడేదా గుడ్లొత్తుకొని చూసుకునేదానికి? మరి ముక్కు కొన మీద సూపు పెట్టేటువంటి గాలిలాగా పారాడేదా పరిపూర్ణమిని కనపడేదానికి? ఇవి ఏది చేసినా కనిపించదు కాబట్టి గురుడే కావాలి. గురుడు చెప్పితేనే అర్థమవుతుంది కానీ లేకపోతే అర్థం కాదు. చూస్తూనే పారిపోతుంది అన్నారు కదంగా ఉందే మాకనే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు మన వాళ్ళు.
అంటే సరిగ్గా బాగా విద్యను అభ్యసించిన తర్వాత పరిపూర్ణం ఇట్టిదంటే ఇంకా వాడు ఏమి అనడు, భావం పైకి లేదు, అణిగిపోతుంది. పరిపూర్ణమును చూడాలనేటువంటి కోరిక పరిపూర్ణమును చూస్తానే పారిపోతుంది. కోరిక పోయిన ఎరుక ఉన్న ఏ బాధ లేదు. కోరిక ఉండి ఎరుక ఉంటేనే తిప్పలు పెడుతుంది. కోరిక తీరిన ఎరుక ఉంటే ఎవరికి బాధ లేదు. ఇప్పుడు భీమార్యులను చూడాలని అనుకున్నాం, పోయి చూడాలా, ఎప్పుడు చూడాలి ఏమని. ఈ కోరిక ఎంతవరకు ఉంటుంది? పోయి చూసే వరకు బాగా బాధ పెడుతుంది, చూస్తేనే పారిపోతుంది. ఇంకా నువ్వు వెతుకులాడితే చిక్కదు నీకు ఆ కోరిక. చూస్తూనే ఎరుక పారిపోతుంది. ఈ కోరిక రూపమైనటువంటి తృష్ణ ఎప్పుడు తీగిపోతుందో అప్పుడు వాడు ఉన్నా పరిపూర్ణుడే, లేకున్నా పరిపూర్ణుడే. అట్లా అటువంటి స్థితిని మనకు పెద్దలు ఈ రూపంలోనే బోధిస్తే కుదురుతుంది అనేటువంటి విషయాన్ని తీసుకొని గురు శిష్య న్యాయాన్నే దీనికి తీసుకున్నారు. అందుకే అక్షి విద్య గాని, దహర విద్య గాని, భూమ విద్య గాని గురుముఖంగా విచారించినప్పుడు మనకు ఈ బ్రహ్మ విద్యలో ఉండేటువంటి సారాంశం తెలుస్తుంది. కాబట్టి అనుబంధ చతుష్టయంలో రెండో భూమిక దీనికి కేవలం సంబంధం, గురు శిష్య న్యాయ సంబంధం. ఇక ఇద్దరు విచారించేటువంటి విషయం ఏమై ఉంది? ఇక విషయం ఒకటి కావాలి, చర్చనీయాంశం పెట్టుకుంటాం మనం. ఏ దాని గురించి మాట్లాడాలి? గురు పూజ పెట్టుకుంటాం, ఎట్లా పూజ చేయాలి, ఎవరెవరిని పిలవాలి, ఈ పూజా విధానం ఎట్లా చేయాలి, నగర సంకీర్తన ఎట్లా చేయాలి, ఇవన్నీ మనం ప్రణాళిక వేసుకుని ఎట్లా చేస్తామో అట్లనే మనం సద్గురువు దగ్గర విచారించదగినటువంటి విషయం ఒకటి ఉంది. ఆ విచారము శాశ్వతమైనటువంటి పరిపూర్ణ పరబ్రహ్మ తత్వము, అశాశ్వతమైనటువంటి ఎరుక, ఎరుక కల్పితమైన జగము, దీన్ని విడిచే విధానం. శాశ్వతమైన బ్రహ్మను విచారించేకి తెలుసుకునేకి టైం పట్టదు, అది నిమిషంలో అయిపోతుంది. ఇదిగో ఈ ఎరుకని విడిచేదానికి ఎప్పుడూ టైం పడతానే ఉంటుంది. ఒక పక్క ఇడిస్తే రెండు పక్కలు కలుసుకుంటది. అది ఈ పక్క ఇడిచినామంటే పోతివా మాయ అంటే వచ్చినా మాయ అంటది, కానీ నేను పోయినానని చెప్పి ఎప్పుడు కూడా అనదు. అది ఎక్కడో ఒక పక్క నుండి తొంగి చూస్తా ఉంటుంది. అందుకే దీనికి దశ దిగ్బంధ. మనం మంత్రం అనుష్ఠానం చేసేటప్పుడు భూర్భువ సువహ, ఇది దశ దిగ్బంధ. మనం మూడు లోకాల్లో సంచరిస్తా ఉన్నాం. మనం భూలోకం అంటే ఇప్పుడు పంచభూతములతో కలుసుకున్నటువంటి జాగ్రత్త అవస్థ ఉండి ఈ లోకం, ఇది భూలోకం. ఇక భూరలోకం సురలోకం ఉంది లోపల మనకి ఇంద్రియాది దేవతలు వ్యవహరించేటువంటి యొక్క లోకం అది స్వప్నలోకము. అక్కడ కొంతకాలం మనము ఉంటాము. సుషుప్తి లోకంలో ఉంటాం, అలోకం, అక్కడ కొంతకాలం ఉంటాము. ఈ భూర్భువ సువహ, భూలోకము, భూర్లోకము, ఈ సురలోకము, ఈ మూడు లోకములలో నేను ఎక్కడైతే సంచరిస్తూ ఉన్నానో అక్కడంతా ఈ పరిపూర్ణమే నాకు దశ దిగ్బంధముగా ఉండాలి.
మళ్ళీ నాకు జాగ్రత్తలు ఒకసారి పరిపూర్ణంగా మిగతా రెండు లోకాల్లో నేను సొంతంగా ఉంటానంటే కుదరదు. ఆ లోకాల్లో కూడా భూర్భువస్సువః, ఆ లోకాల్లో కూడా దిగ్బంధన కాల. అందువలన మనకు ఈ విషయం చూడడం, లేని ఎరుకను విచారించి విడిచిపెట్టడం, ఈ మూడు వాక్యముల యొక్క సారాంశాన్ని మనం బాగా దృఢంగా చేసుకుంటే అప్పుడు ఎట్లుంటది? చాలా చక్కగా ఉంటది బాబు. ఏ వంకర ఉండదు, ఏ ఆటుపోట్లు ఉండవు, ఏ అజ్ఞానము ఏ భ్రాంతులు వాడిని వచ్చి కదిలించలేవు. వాడు మేరు పర్వతంలాగా ఉంటాడు. అందుకే పండితారాటి ఒక మాట అంటాడు, నాయనా మామూలు మొద్దును తొలుస్తాది గాని శాగబట్టిన మొద్దును తొలుస్తాదేమిరా పురుగు. అట్లనే మామూలు కట్టెను తొలుస్తుంది గాని ఉక్కు స్తంభాన్ని తొలుస్తుందేమిరా పురుగు. అట్లా గురువు దగ్గర సంపూర్ణంగా విద్య అభ్యసించని వాడు ఐకీనకిగా ఆడరోంచేపు ఈడరోంచేపు మసీద్ గారు రోంచేపు చర్చి గారు రోంచేపు కూర్చుండే వాడిని లొడపెడుతుంది. కానీ ఈడు సరిగ్గా పరిపూర్ణ బోధ పరిపూర్ణంగా తెలుసుకున్నటువంటి వానికి ఈ పురుగు తొలుస్తుందేమిరా, ఈ భ్రాంతి వాడిని ఏం చేయదన్నాడు. అట్లా దృఢమైనటువంటి వాణ్ణి, పరిపూర్ణ బోధ దృఢమైనటువంటి వాణ్ణి తానైన మాయ తాను లేకుండా పోయేది. మాయ తానై మాయ తనువై మాయ తానై మాయ పనులను చేయుచును మరి మాయ తన మర్మంబుగననా మాయమైపోవును. ఒకటే మాట ఇంక దీనికి అన్ని తీర్పోయినటువంటి మాట చెప్పినాడు శంకర్రావు గారు. మాయ తనువై మాయ తానే అయి నీవే అయి ఈ మాయ పనులే సత్యమని చేసి ఈ గురువు దగ్గరికి పోయి ఇదంతా నేను మాయ అని ఎప్పుడు తెలుసుకుంటూ అప్పుడు మాయమైపోతుంది. అంతవరకు మాయ నిజమై కూర్చుంటది. గురువాక్యం పడిందంటే మాయ మాయమైపోతుంది. అంతే చూడు, దొంగ బంగారం ఎంతవరకు చలామణి అవుతుందంటే ద్రావకం వేసే వరకే చలామణి, ద్రావకం వేస్తే మాయమైపోతుంది, ఇంకేం ఉండదు. ఆ రకంగా గురువు దగ్గరికి పోయేంతవరకు దీనికి ఉంటుంది. అందుకు ఈ విషయమును పరిపూర్ణ బోధన విచారించేటువంటిది ప్రయోజనం. ఏ దాన్ని ఆశించి మనం గురువును ఆశ్రయించినామో అది సిద్ధించడం ప్రయోజనం అంటే. అయ్యా నాకు పరిపూర్ణ దర్శనం కావాలి, భ్రాంతి లేని విధానం పొందాలి, జన్మరహిత విధానాన్ని పొందాలి, ఇది నేను ఆశించి నేను మిమ్మల్ని ఆశ్రయించినాను, నన్ను ఏ రకంగానైనా కడతీర్చండి అని చెప్పి ఏ ఆశయంతో పోయినామో అప్పుడు ఇది సూటికే అర్థమవుతుంది. సూటిగను బోధ నా మది నాటినదిక చాలు చాలునని నీకై నీ నోట నీవు బలుకు దాకను సాటువులను చెప్పుచుందు సరేనా నా మాట రాగోరుచు మరి నేనీ మాట. సాటువులు చెప్తా అంట, అన్ని ఉపమానాలే. ఉపమానం చెప్తా అంటే ఉపమేయం అతుకుతా వస్తే ఎట్లా ఉంటది నీవంటే ఇట్లయిపోతుంది.